Narmada audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద ఏశాల. నేను రాసిన ఈ హృద్యమైన బావామరదలు ప్రేమ కథని నేనే స్వయంగా మీకు వినిపిస్తున్నాను. తడియారని బంధం అనుబంధం భాగం 8. చిరాకు మీద మమకారం ఎలా పుట్టిందో శార్దూకి తెలియదు. ఎలా అని ఒకసారి ఆలోచించి ఉంటే బాగుండేది. ఈ చిరాగు ఎవరు, ఎవరి బిడ్డ అన్న ప్రశ్నకు సమాధానం దొరికేది. కానీ అతడు ఆ పని చెయ్యలేదు. అసలు అటువైపు ఆలోచించలేదు. ఆ ప్రశ్న ప్రశ్నగానే మిగిలిపోయింది. అది అక్కడ ఉన్నవారందరి మనసును తొలుస్తూనే ఉంది. ఎవరి ఆలోచనలో వాళ్ళు ఉండి భోజనం చేస్తున్నారు. అక్కడ వాళ్ళు తింటున్న స్పూన్లతో ప్లేట్ల చప్పుడు తప్ప మరే చప్పుడు వినిపించలేదు. ఆ గంభీర వాతావరణం భంగపరుస్తూ మమ్మీ వాటర్ అన్నాడు చిరాగ్. జాను ఇచ్చేలోపు శార్దూ వాడికి మంచినీళ్ళు అందించాడు. వాడు తాగేసి మమ్మీ ఇక చాలు అన్నాడు. అలాగేనని ఆమె తల ఆడించింది. వాడు టిష్యూ పేపర్తో చెయ్యి మూతి తుడుచుకున్నాడు. అంకుల్ అని శార్దూ చెవిలో ఏదో ఊదాడు చిరాగ్. చిరునవ్వుతో వాడిని చూసి అలాగే ఇప్పుడే తెస్తాను అని లేచి వెళ్ళాడు శార్దూ. అలా వెళ్తున్న అతన్ని వెనక నుండి చూసింది జాను. వీడేదో అడిగినట్టున్నాడు అనుకున్న జాను చిరుకోపంతో చిరాగ్ని చూసింది. వాడు ముఖం వేలాడేశాడు. ఈలోపు శార్దూ వాడడిగింది తీసుకొని వచ్చాడు. బావా అది వాడికి పడదు అతని చేతిలో ఉన్న ఐస్ క్రీం చూసి అన్నది జాను. ఒక్కసారి తింటే ఏమీ కాదులే అన్న అతడు ఐస్ క్రీం చిరాగ్కి ఇచ్చాడు. నవ్వుతూ thank you అని అది తీసుకొని తల్లివైపు చూడకుండా తినడం మొదలుపెట్టాడు చిరాగ్. వాడికి తెలుసు జాను చూస్తే తినవద్దని కళ్ళతోనే వార్నింగ్ ఇస్తుందని. అంతేకాదు చేతిలో నుండి లాగి పడేసినా పడేస్తుంది. అందుకని వాడు శార్దూ ఇవ్వగానే గబగబా తినడం మొదలుపెట్టాడు. జాను వాడిని ఏమీ అనలేక శార్దూని గుర్రుగా చూసింది. ఎందుకు జాను నీకు అంత కోపం? పిల్లలకు ఐస్ క్రీం అంటే ఇష్టమని నీకు తెలియదా? ఒక్కసారి తింటే ఏమవుతుంది? వాణ్ణి నన్ను అలా కోపంగా చూస్తున్నావ్? మనం అన్నీ మనకు నచ్చిన ఐటమ్స్ తెప్పించుకొని తింటున్నాం కదా. పాపం మనలో ఎవరమైనా వాడిని అడిగామా నీకేమిష్టమని? లేదు కదా. బుద్ధిగా వాడు నువ్వు పెట్టిందే తిన్నాడు ఆప్యాయతతో వాడి తల నిమిరాడు శార్దూ. వీడు ఎంత గుడ్ బాయ్, అచ్చం నాలాగా అని కాలర్ ఎగరవేశాడు. పోయి పోయి నీతోనే పోల్చుకున్నావా? వెటకారమాడాడు థామస్. ఏ తనకేమైంది అలా అన్నావ్? మేరీ క్వశ్చన్ చేసింది. తనకి ఉన్నవన్నీ బ్యాడ్ హ్యాబిట్సే కదా. ఆ విషయం థామస్కి తెలుసు. అందుకే అలా అన్నారు తనని వెనకేసుకొచ్చింది జాను. ఏమోలే అనుకున్న మేరీ మళ్ళీ ఇక ఆ విషయం కదపలేదు. వాడు ఐస్ క్రీం తినేవరకు ఉండి అక్కడి నుండి బయలుదేరారు వాళ్ళు.
నేను ఇంతకు మునుపు ఎప్పుడూ తినని కొత్త ఫుడ్ని నాకు తినిపించావ్. Thank you Shardul dinner చేయడం అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళడానికి పార్కింగ్ ఏరియాకు వస్తున్నప్పుడు అన్నది మేరీ. It's my pleasure అని చిన్నగా నవ్విన శార్దూ. రేపు నేను నైట్ ఫ్లైట్ ఉంది. తిరిగి నేను ఇండియా వెళ్తున్నాను. బహుశా నేను మళ్ళీ మిమ్మల్ని కలవకపోవచ్చు. కానీ రెగ్యులర్గా కాల్ చేస్తాను. వాట్సాప్లో టచ్లో ఉంటాను అని థామస్కు, మేరీకి చెప్పి షేక్ హ్యాండ్ ఇచ్చిన అతడు వాళ్ళకి వీడ్కోలు పలికాడు. ఈలోపు జాను పార్కింగ్ ఏరియా నుండి తన కారును తీసుకుని వచ్చి శార్దూ ముందు ఆపింది. మేరీ జాను దగ్గరికి వచ్చి కారు విండో దించమని సైగ చేసింది. జాను కారు విండో దించి ఏంటని కనుబొమ్మలు ఎగరవేసింది. మనం ఇప్పుడు ఫ్రెండ్స్. నీ ఫోన్ నెంబర్ ఇస్తే అప్పుడప్పుడు కాల్ చేసుకుని మాట్లాడుకుందాం. ఇంకా కుదిరితే వీకెండ్లో కలుసుకుందాం. నీకు ఓకే కదా అన్న ఆమె తన ఫోన్ నెంబర్ చెప్పింది. జాను అలాగే అన్నట్టు తల ఊపి మేరీ ఫోన్ నంబర్ సేవ్ చేసుకుని మేరీ ఫోన్కి మిస్ కాల్ ఇచ్చింది. మేరీ ఆ నంబర్ సేవ్ చేసుకుంది. ఆ తర్వాత జానుకి బాయ్ చెప్పి థామస్తో కలిసి తన ఇంటికి బయలుదేరింది. ఈలోపు శార్దూల్, చిరాగ్ ఇద్దరూ కారెక్కి కూర్చున్నారు. జాను కారును తన ఇంటివైపు పోనిచ్చింది. వెళ్ళేటప్పుడు చీకటి పడలేదు కాబట్టి తెలియలేదు. కానీ ఇప్పుడు చిక్కని చీకటి అలుముకుంది. దాంతో దారి పొడవునా విద్యుద్దీపాలు వెలిగిపోతున్నాయి. కొందరు తమ ఇంటి ముందర క్రిస్మస్ చెట్టును పెట్టి వాటికి లైట్లు, ఇతర అలంకరణ సామాన్లతో అందంగా అలంకరించారు. శార్దూల్ వాటిని చూస్తూ జానూ ఇలా లైట్లతో ఇండ్లను, ఇంటి ముందున్న వాకిళ్లను, రహదారులను, చివరికి రోడ్ల పక్కన ఉన్న చెట్లను ఎందుకు అలంకరించారు? దీనికేదైనా రీజన్ ఉందా? వాటివైపు ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసుకుని చూశాడు. ఆమె సమాధానం చెప్పలేదు. ఓహో నేను జాను కోసం వచ్చానని, తనను కలుసుకున్నానని తెలుసుకున్న ఇక్కడి జనాలు ఈ హ్యాపీ మూమెంట్ని మనతో పాటు వాళ్ళు సెలబ్రేట్ చేసుకుంటున్నారనుకుంటా. అందుకే వీధులన్నీ ఇలా అందంగా లైట్లతో అలంకరించారు. ఏమైనా ఇక్కడి వాళ్ళు చాలా మంచివాళ్లలా ఉన్నారు ఓరగా జానుని చూశాడు. జానుకు అతని మాటలకి కోపం నషాలానికి అంటింది. నీకంత సీన్ లేదు అని మనసులో అనుకున్న ఆమె. ఆహా ఏం చెప్పారు ఏం చెప్పారు. ఇంత బాగా చెప్పడం ఎక్కడ నేర్చుకున్నారు? పుట్టుకతో నేర్చుకున్నారా? పెరిగి పెద్దవాడివి అయిన తర్వాత చెడు స్నేహాలు చేస్తూ వాళ్ళ దగ్గర నేర్చుకున్నారా? వ్యంగ్యంగానే కాదు నాటకీయంగా అని ఒక సైడ్ స్మైల్ ఇచ్చింది ఆమె. ఆమె వ్యంగ్యాన్ని పాజిటివ్గా తీసుకున్న అతడు ఈ శార్దూల్ అంటే ఏమనుకున్నావ్? You know I am a king హిహిహి అని నవ్వుతూ కాలర్ ఎగరవేశాడు.
రియర్ వ్యూ మిర్రర్లో అతన్ని చూసి నువ్వు కింగువి కాదు బొంగువి నా దృష్టిలో. ఒక వేస్ట్ ఫెలోవి అనుకుని అతని వైపు ఒక నిర్లక్ష్యపు చూపు విసిరింది. తెలిస్తే తెలిసినట్టు వుండు. తెలియకపోతే తెలుసుకుని మాట్లాడు. అంతేకాని ఇలాంటి చెత్తవాగుడు వాగకు. నాకు చిరాకు వేస్తుంది కోపంతో అంది. తెలుసుకుందామని అడిగితే నువ్వు చెప్పలేదు. అందుకే నా స్టైల్లో నాకు తోచింది ఏదో చెప్పాను కినుకగా అన్నాడు. మనం దీపావళి పండక్కి దీపాలతో ఇంకా విద్యుత్ దీపాలతో ఇంటిని అందంగా అలంకరిస్తాం. అలాగే ఇక్కడ వీళ్ళు కూడా క్రిస్మస్కు లైట్లతో ఇండ్లను, వీధులను అలంకరిస్తారు. డిసెంబర్ మొదటి వారం నుండి చివరి వారం వరకు ఈ అలంకరణ ఇలాగే ఉంటుంది. ఎవరు ఏ దేశం వాళ్ళైనా ఎలాంటి పండగలు చేసుకున్నా అంతర్లీనంగా ఉన్న పండగల యొక్క ఉద్దేశం మాత్రం చెడుపై మంచి సాధించిన విజయం, దానికి సంకేతంగా చేసుకునే ఉత్సవం. దానికోసం రంగురంగుల విద్యుత్ దీపాలతో అయితేనేమి, ప్రమిదలతో అయితేనేమి, కొవ్వొత్తులతో అయితేనేమి గృహాలను, కూడళ్లను, రహదారులను అలంకరించి తమ ఉత్సాహాన్ని వ్యక్తపరుస్తారు అని తనకు తెలిసింది చెప్పింది జాను. నువ్వు చెప్పింది నిజమే జానూ. భాష వేరు కావచ్చు, వేషధారణ వేరు కావచ్చు, ప్రాంతం దేశం వేరు కావచ్చు. కానీ అందరూ ఏదో ఒక పండగ చేసుకుంటారు. తమ శ్రమను మర్చిపోయి ఉత్సాహంగా, ఉల్లాసంగా జీవించడానికి, నలుగురితో కలిసిమెలిసి ఉంటూ సోషలైజ్డ్ అవ్వడానికి పండగలు, ఉత్సవాలు ఎంతో ఉపయోగపడతాయి. అవి మనుషుల మధ్య సమైక్యతాభావాన్ని పెంచుతాయి. మానసికంగా దగ్గర చేస్తాయి. అందుకే ఇలా దీపాలు వెలిగించి తమ సంతోషాన్ని, ఆనందాన్ని వ్యక్తపరుస్తారు అన్నాడు జాను. ఆమె చిన్నగా తల పంకించింది. ఇంతలో ఇల్లు వచ్చింది. చిరాగ్ నిద్రపోవడంతో శార్దూ కారు దిగి బాబుని ఎత్తుకుని వాడిని పడకగదిలో పడుకోబెట్టాడు. జాను వీధి గుమ్మం తలుపుకి లాక్ వేసి తన గదికి వెళ్తుంటే జానూ అని పిలిచాడు. ఆమె వినిపించుకోకుండా వెళ్తుంటే చెయ్యి పట్టుకుని ఆపాడు. ఆమె అతన్ని చురుగ్గా చూసింది. నేను రేపు రాత్రికి ఇండియా వెళ్తున్నాను అన్నాడు. అయితే ఏంటి? తనకేమీ పట్టనట్టు పొడిగా అనేసి నిర్లక్ష్యంగా అతన్ని చూసింది. అతని చేతిలో నుండి తన చేతిని వెనక్కి లాక్కుంది. జానూ! నీతో మాట్లాడాలని వుంది. బాబు ఎలాగూ నిద్రపోయాడు. నువ్వు నన్ను కోపంతో కొట్టినా ఫరవాలేదు, తిట్టినా ఫరవాలేదు. నేను అన్నింటికీ భరించడానికి సిద్ధంగా వున్నాను. ప్లీజ్ జానూ! నాతో కాస్త టైమ్ స్పెండ్ చెయ్ ప్రేమగా ఆమె కళ్ళల్లోకి చూసి రిక్వెస్ట్ చేశాడు. ఆమె ఏ మూడ్లో వుందో కానీ సరే అన్నట్టు తల ఊపి వచ్చి హాల్లో వున్న సోఫాలో కూర్చుంది. మాట్లాడు ఏం మాట్లాడాలి అనుకుంటున్నావ్? తన చేతి గోర్లవంక చూసుకుంది. అతను ఆమెకెదురుగుండా టీపాయ్ మీద కూర్చుని ఆమె చేతులను తన చేతులతో పట్టుకున్నాడు. దాంతో ఆమె అతన్ని కొట్టేలా చూసింది. ప్లీజ్ జానూ! ఈ ఒక్క నిజం చెప్పు ఆమె కళ్ళల్లోకి ప్రేమగా చూసి గోముగా అడిగాడు.
అతను ఏమడుగుతాడో ఆమెకి తెలుసు. సమాధానం చెప్పడం ఆమెకిష్టంలేదు. కొండంత భారాన్ని గుండెలో మోస్తూ నలిగిపోతున్న ఆమె కళ్ళల్లో కన్నీటి చెమ్మ చేరింది. అతనికి కనిపించకుండా ఎటో చూస్తూ కళ్ళు తుడుచుకుంది. ఆ తర్వాత అదేంటో అడుగు బావా అంటూ అతనిని చూసింది. జానూ! నువ్వు నన్ను బావా అని ప్రేమగా పిలిచావా? సంభ్రమాశ్చర్యాలకు లోనయ్యాడు. ఎన్నాళ్ళయింది ఇలా నువ్వు నన్ను ఆప్యాయతతో పిలవడం విని అన్న అతడు ఎమోషనల్ అయ్యాడు. నేను వచ్చినప్పటి నుండి నువ్వు బావా అని ఇలా గోముగా పిలుస్తావేమో వినాలని ఎంతో ఆశపడ్డాను. కానీ పిలవలేదు. నన్ను పరాయివానిలా చూశావు తప్ప ప్రేమగా బావా అని పిలవలేదు అతని కళ్ళల్లో సన్నటి కన్నీటిపొర చేరి గొంతు రుద్ధమైంది. ఒకరికి ఒకరం శాశ్వతంగా దూరమైపోయిన తర్వాత ఇక ఈ పిలుపుల్లో అర్థం లేదు బావా అంటుంటే ఆమె గొంతు సన్నగా వణికింది. అది నిజమేనని బాధతో తల ఆడించాడు శార్దూ. జానూ! ఇంతకూ నువ్వు పెళ్ళి చేసుకున్నావా? మీవారు ఎక్కడ? వచ్చినప్పటినుండి చూస్తున్నాను. కనిపించడం లేదు. ఆయన ఏం చేస్తూ ఉంటారు? ఈ విషయం రాగానే అడిగాను. చెప్పలేదు. ఇప్పుడు మళ్ళీ అడుగుతున్నాను. కనీసం ఇప్పుడైనా చెప్పు అన్నాడు. అతడు అన్నదానికి ఆమె భారంగా నిట్టూర్చింది. ప్లీజ్ జానూ చెప్పమన్నట్టు చూశాడు అతడు. నాకు పెళ్ళి కాలేదు నేలచూపులు చూస్తూ కాలి బొటనవేలితో నేలపై పిచ్చిగీతలు గీసింది ఆమె. ఏంటి? నీకింకా పెళ్ళి కాలేదా? ఒకలాంటి షాక్ తో అదిరిపడ్డాడు శార్దూ. అతని కళ్ళల్లో ఎన్నెన్నో ప్రశ్నలు. కానీ అవి అతని గొంతు దాటి పెదవిపైకి రావడం లేదు. ఆమె ఎటో చూస్తూ ఉంటే అతడు మాత్రం ఆమెనే చూశాడు. ఇక మాట్లాడ్డానికి ఏమీ మాటలు లేవన్నట్టు వాళ్ళిద్దరి గొంతులూ మూగబోయాయి. ఎలాగూ అలా తడారిపోతున్న స్వరాన్ని సవరించుకుని మరి చిరాగ్? మాటను మధ్యలో ఆపేశాడు శార్దూ. అంతకుమించి సూటిగా అడగలేకపోయాడు. ఆమె సమాధానం చెప్పకుండా మౌనంగా కూర్చుంది. నువ్వు ఎలాంటి తప్పూ చెయ్యవని నాకు తెలుసు. కానీ చిరాగ్ ని చూస్తుంటే నాలో ఎన్నెన్నో అనుమానాలు పిచ్చి మొక్కల్లా మొలుస్తున్నాయ్. వాటికి సమాధానాలు నాకు తెలియదు. నువ్వు చెప్పాలి అన్న అతడు. ఎవరైనా పెళ్ళి చేసుకుంటానని చెప్పి నమ్మించి నిన్ను మోసం చేశారా? అలాంటిదేమైనా ఉంటే చెప్పు. వాడెక్కడున్నా పట్టుకుని నాలుగు తన్ని లాక్కొచ్చి నీ ముందు పడేస్తాను. నా జానూకు అన్యాయం చేయవద్దని వేడుకుంటాను అన్నాడు. గతం గురించి ఇప్పుడు ఎందుకు బావా? జరిగిందేదో జరిగిపోయింది. నేనిప్పుడు నా బిడ్డతో బాగానే ఉన్నాను. నాకెవరి తోడూ అవసరం లేదు. నువ్వు కూడా ఈ విషయం మర్చిపో. ఇండియా వెళ్ళగానే మంచి అమ్మాయిని చూసి పెళ్ళి చేసుకో అన్న ఆమె. అప్పుడే గుర్తుకు వచ్చినదానిలా అవునూ! నీకు పెళ్ళయిందా? ఈ విషయం అడగలేదు. మర్చిపోయాను కుతూహలంతో అతని కళ్ళల్లోకి చూసింది.
ఆమె అలా అడిగేసరికి బాణం ధాటికి దెబ్బతిన్న పక్షిలా విలవిలలాడాడు శార్దూ. జానూ ఎంతమాట అన్నావ్? నేను నిన్ను తప్ప మరెవర్నీ పెళ్ళి చేసుకోనని నీకు తెలుసు కదా! నా జీవితంలో నీకు తప్ప మరొకరికి స్థానం ఉంటుందని నేను ఇస్తానని ఎలా అనుకున్నావ్? అన్నీ తెలిసి కూడా ఇలా ఎలా అనగలిగావ్? బాధతో వాపోయాడు అతడు. 4 సంవత్సరాలుగా నీకోసం పిచ్చివాడిలా వెతికాను. తెలిసిన వాళ్ళందరి దగ్గర ఎంక్వైరీ చేశాను. నీ జాడ తెలియక అల్లాడిపోయాను. తీరా తెలుసుకున్నాను. కానీ ఏం లాభం? అని దీర్ఘంగా నిట్టూర్చాడు. ఇద్దరి మనసులు బరువెక్కాయి. జానూ కళ్ళు ధారాపాతంగా వర్షిస్తుంటే అతని గుండె మోయలేని భారంతో నిండిపోయింది. అతని ముందు నిలవలేక కాఫీ తెస్తాను బావా అంటూ కిచెన్కి వచ్చింది. వంటగట్టుకు చేతులు పెట్టి ఏడుస్తోంది జాను. హాల్లో కూర్చొని ఉన్న అతనికి ఆమె ఏడవడం కనిపించింది. దగ్గరికి తీసుకోవాలని, ఓదార్చాలని ఉంది అతనికి. కానీ సందేహిస్తున్నాడు. ఎందుకంటే ఆమె ఇప్పుడు అతనికి జానూ కాదు, పరాయిది అనుకున్నాడు. ఆమె తన సొంతం కాదని తెలిసి రెండు చేతుల మధ్య ముఖాన్ని దాచుకొని బోరున విలపిస్తున్న అతని గుండె బరువు పెరుగుతుందే కానీ తగ్గడం లేదు. కారణాలు ఏమైనా చేరువ కాలేని వాళ్ళిద్దరి గుండె బరువు పెరిగింది. ఒకరంటే ఒకరికి ప్రేమ ఉన్నా వాళ్ళ మధ్య దూరం తగ్గడం లేదు. చిరాగు తండ్రి ఎవరో తెలియాలి. అది తెలిసేవరకు అతనికి ఈ బాధ తప్పదు. ఆమె చెప్పదు. కథ కొనసాగుతుంది. వ్యూవర్స్, ఇది క్యూట్ లవ్ స్టోరీ. ఒకసారి విని చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Thank you.